బాలు మీనాలకు బాలు వాళ్ళ నానమ్మ శోభనం ఏర్పాట్లు చేయిస్తూ ఉంటుంది. ఈసారి పెద్దవాళ్ళని పిలిపిస్తుంది, అంటే ముత్తైదువుల్ని పిలిపించి వాళ్ళతో శోభనం గదిని అలంకరించేలాగా చేస్తూ ఉంటుందన్నమాట. మీనా ఉండి ఎందుకు ఇన్ని రకాల పూలు తెప్పించారు అంటే, అదేంటమ్మా అలా అంటావు, ఈ పూల మత్తులో పడి మీరు వేరే లోకంలోకి వెళ్ళిపోవాలి, అందుకనే పూలని మత్తుగా ఉండే పూలని తీసుకుని వస్తారు అని అయితే చెప్తూ ఉంటే మీనా చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. పాల గ్లాస్ తీసుకొని గదిలోకి వెళ్ళేంత వరకే ఈ సిగ్గు ఉంటుందిలే, ఆ తర్వాత పారిపోతుంది అని అయితే చెప్తూ ఉంటే, మీరు అలా మాట్లాడకండి నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది అని అయితే మీనా అంటూ ఉంటే, మరోవైపు బాలు వాళ్ళ ఫ్రెండ్స్తో అసలు మనసులో లేని అమ్మాయితో శోభనం అంటే ఎలా ఉంటుందిరా, అసలు నాకు నరకంగా ఉంది, ఈ గండం నుంచి నేను ఎలా బయటపడాలి అని అయితే మాట్లాడుతూ ఉంటాడు. అదేంట్రా బాలు అలా అంటున్నావు, నిన్ను నమ్మి వచ్చింది అమ్మాయి, అలాంటి అమ్మాయిని ఇలా మాట్లాడడం ఏమన్నా భావ్యమా అన్నట్టు అంటూ ఉంటే, నిజంగా రా నాకు ఆ అమ్మాయి అంటే ఏ ఇష్టం లేదు, మనసులో ఏ ఫీలింగ్ లేకుండా ఆ అమ్మాయితో శోభనం అంటే నా వల్ల కావడం లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడేమో బాలు మీద మీనా ఆశలు పెంచుకుంటూ ఉంటుంది. నిజంగా బాలు మీనాను ప్రేమిస్తున్నాడని కలలు కంటూ ఉంది మీనా. మరి బాలు మనసులో మాత్రం అలాంటి ఉద్దేశం ఉంది. మరి నాతో దగ్గరయ్యే ఉద్దేశం లేనప్పుడు నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నేను ఉండలేనని ఎందుకన్నాడో ఏంటో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.